హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మాదైతే ధాన్యం అనేది మట్టిస్తున్నాము. మట్టించిన తర్వాత ఇలాగా చిన్న గడ్డి అనేది వేరు చేసి మళ్ళీ తిప్పితే కింద ఉన్న గడ్డి వస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, మేమైతే ఒకరోజు ఇక్కడ ఉండాలి కాబట్టి ధాన్యం పట్టుకెళ్ళేదాకా ఇక్కడ గుడిసె అనేది తయారు చేసాం ఫ్రెండ్స్. లోపలికి చూద్దాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా అయితే మేమైతే చిన్న కర్రలతో అలాగా గడ్డి వేసేసి అలాగా చిన్న దారి వదిలేసి లోపల మంచు అనేది రాకుండా ఉండడానికి ఇలా చేసాం ఫ్రెండ్స్. అయినా చిన్న చిన్న గడ్డలు కణాలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, మేమైతే ఇలా చేస్తాం. ఇప్పుడు బయటకు వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, మేమైతే చాలా ఒక ఐదు మంది అలా మట్టిస్తున్నాము. మా ఊరు పక్కన ఇలా ఉంటుందండి ఫ్రెండ్స్ కళ్ళం అనేది. ఊరైతే కనిపించదు ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది ధాన్యము. మా డాడీ వాళ్ళు అయితే మరి మామూలుగా లేదు, ఇంకా ఫుల్ అలసిపోయారు గాలికి ఎత్తుకొని. మనకి బండి అనేది అందుబాటులో లేదు కానీ ఫ్రెండ్స్, అందుకే ఇలాగా ఆవులతో మట్టించి ఇలా చేస్తారు ఫ్రెండ్స్. మీ ఊర్లో ఎలా పెడతారో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. దాని అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్.